మర్రిగూడ మండలంలో వెంకపల్లి గ్రామంలో వెంకట్ శరణ్ దర్శకత్వంలో గ్రామ పంచాయతీ సినిమా షూటింగ్ డైరెక్టర్ వెంకట్ శరణ్ చిత్రీకరించారు. శ్రీకర స్టూడియోస్ పథకంపై నిర్మిస్తున్న నిర్మాత Chilakapati Priyatham, Sridhar cameraman, Shyamala Bhaskar assistant cameraman Vinay, music director Charan Arjun, director Venkat Charan కలిసి హీరో మహావీర్, హీరోయిన్ దివ్య ప్రభాకర్, శృతి ప్రముఖ పాత్రలో రాశి, బలగం రమేష్ సంభాషించుచున్న సన్నివేశాలను చిత్రీకరించారు. ఈ కార్యక్రమంలో ఆర్టిస్టులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సార్, KGN 9 TV స్వాగతం సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రయాన్ మహావీర్. గ్రామ పంచాయతీ అనే మూవీలో హీరోగా చేస్తున్నాను. నావి ముందు కొన్ని చిత్రాలు చేశాను, విలన్ పాత్రలు చేశాను, హీరో పాత్రలు చేశాను. ఇప్పుడు ఈ సినిమాలో నాకు ఈ సినిమాలో అవకాశాన్ని కల్పించిన మా ప్రొడ్యూసర్ ప్రీతం గారికి, అలాగే మా డైరెక్టర్ శ్రీ వెంకట శరణ్ గారికి ధన్యవాదాలండి. అలాగే నాతో పాటు నటినట్లుగా నాతో పాటు కో యాక్ట్రెస్గా దివిజ ప్రభాకర్, అలాగే నా కో యాక్టర్ ప్రశాంత్, అలాగే ప్రశాంత్కి కో యాక్ట్రెస్ శృతి, అలాగే రాశి గారు, బలగం రమేష్ గారు మా ఫాదర్ కింద, ఇలా తదితరులు చాలామంది మా సినిమాలో ఉన్నారు. ప్రేక్షకులందరినీ ఆకట్టుకునే విధంగా ఈ సినిమా ఉండబోతుంది. త్వరలో మీ ముందుకు రాబోతుంది. నన్ను మా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, నా ప్రొడ్యూసర్ గారు, మా డైరెక్టర్ గారు, ఎవ్రీ వన్ అందరూ సపోర్ట్ చేస్తారు. అలాగే మా సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్కారం మేడం, KGN 9 స్వాగతం మేడం.
హాయ్ అండి, నా పేరు శృతి. నేను గ్రామ పంచాయతీ అనే మూవీలోని యాదమ్మ క్యారెక్టర్ చేస్తున్నాను. ఈ మూవీకి వచ్చేసి ఎస్వి శరణ్ గారు డైరెక్టర్. సో ఇది ఒక మంచి కాన్సెప్ట్తోని తీస్తున్నారు. మీరందరూ తప్పకుండా చూసి ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈమె వచ్చేసి మా మదర్ క్యారెక్టర్ చేస్తున్నారు. మాట్లాడండి ఒక రెండు ముక్కలు.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు త్రివేణి అండి. ఇదే గ్రామ పంచాయతీ మూవీలో సెకండ్ హీరోయిన్ మదర్ రోల్ నేను చేస్తున్నాను. అలాగే ఇంకా సినిమాలు కూడా చేస్తున్న మదర్ రోల్గా ఒకటి బాలు లవ్స్ మాయా అని మూవీ కూడా చేశాను. ఆ సినిమాని కూడా మంచిగా ఆదరించండి. అలాగే ఈ సినిమా గ్రామ పంచాయతీ మూవీ కూడా మంచిగా ప్రేక్షకులందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం సార్, KGN 9 TV స్వాగతం.
నమస్కారం.
Welcome sir.
నమస్కారం. నా పేరు భాస్కర్. మన ఇక్కడ మర్రిగూడెంలో మన గ్రామ పంచాయతీ అనే మూవీ షూటింగ్ జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు వెంకపల్లి అనే గ్రామంలో జరుగుతుంది. ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి మన మర్రిగూడెం వాస్తవ్యుడు మన Venkat సురిగి.
Venkat sir, Sharan
తను డైరెక్టరు. సో నేను ఈ సినిమాకి డిఓపిని. So cinema shooting almost 50% shooting అయిపోయింది. ఇప్పుడు ఇది సెకండ్ షెడ్యూల్ జరుగుతుంది మాకు. సో ఇప్పుడు ప్రస్తుత షెడ్యూల్ ఏకదాటిగా ఒక 20 డేస్, అంటే నెక్స్ట్ మంత్ 8th వరకు మాకు కంటిన్యూస్ షూటింగ్ ఉంది. ఇక్కడ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు చాలా కోఆపరేటివ్గా అంతా హ్యాపీగా జరుగుతుంది. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఇది కావాలని ఏదైనా అడిగినా కూడా వాళ్ళే వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి మాకు ఇచ్చి చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. సో అందరికీ చాలా thanks. And మా ప్రొడ్యూసర్స్ కూడా కొత్త వాళ్ళు, ప్రియతం అని కొత్త ప్రొడ్యూసరు. సో చాలా మంచి ప్రొడ్యూసరు. తను కూడా ఎక్కడ అసలు ఏమి కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా శరవేగంగా షూటింగ్ జరుగుతుంది. ఇక కథ గురించి అంటే నాకంటే ఎక్కువ మా డైరెక్టర్ గారు చెప్తారు, ఆయన చెప్తే బాగుంటుంది ఆయన మాటల్లో.
అరుంధతి సినిమా చాలా గొప్పగా మీరు కెమెరామెన్గా పనిచేశారు సార్.
ఓకే, Thank you. అంటే అది నా పాస్ట్, అంటే నేను మెయిన్ డిఓపి కాదు, మెయిన్ డిఓపి వచ్చేసి సెంథిల్ గారు. నేను సెంథిల్ గారి దగ్గర అసిస్టెంట్. సార్ వేరే సినిమాకి వెళ్తూ నేను ఆ సినిమా చేయాల్సి వచ్చింది, నేను కంటిన్యూ చేశాను.
చాలా బాగా అద్భుతంగా కెమెరామెన్ చేశారు sir.
Thank you, thank you అండి.